చేగుంట మండల కేంద్రంలోని అనంతసాగర్ గ్రామంలో గత వారం క్రితం కురిసిన భారీ వర్షాల కారణంగా కూలిన ఇండ్లను ఇబ్రహీంపూర్లో రోడ్డు మరమ్మత్తులకు గురైన దానిని సంబంధిత రెవెన్యూ పంచాయతీరాజ్ హౌసింగ్ అధికారులతో కలిసి కలెక్టర్ రాహుల్ రాజ్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో భారీ వర్షాలు వరదల వల్ల అపార నష్టం వాటిల్ల మేరకు క్షేత్రస్థాయిలో నష్టాలు అంచనా వేయడం జరుగుతున్నాయని తెలిపారు హవేలీ గన్పూర్ శంకరంపేట రామాయంపేట చేగుంట మండలాల్లో పెద్ద ఎత్తున వరద నష్టం వల్ల కల్వట్లు కాజ్వేలు రోడ్లు కోతలకు గురయ్యాయని వివరించారు తాత్కాలికంగా మరమ్మత్తు పనులు కొనసాగుతున్నాయని తెలిపారు జిల్లాలో పాక్షికంగా దెబ్బతిన్న ఇళ్లు వెయ్యి ఇళ్ళు పూర్తిగా దెబ్బతిన్న ఇండ్లు చాలా చోట్ల ఉన్నాయని అంచనాల ప్రకారం నష్టపరిహారం అందిస్తామని తెలిపారు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సెప్టెంబర్ నెలలో కూడా భారీ వర్ష సూచన ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక మేరకు అప్రమత్తంగా ఉండాలని సూచించారు

సగం కంటే ఎక్కువ మండలాలు కూడా ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ ఆగస్టు రోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడడం వల్ల చాలా ప్లేసెస్లో మనకి రోడ్సు కల్వర్సు కాజ్వేస్ బ్రిడ్జెస్ సో ఇవన్నీ డ్యామేజ్ కావడము చాలా ప్లేసెస్లో మొత్తము చెరువులు అన్నీ కూడా మొత్తం నిండిపోయి కూడా అలుగు పారడం సో కొన్ని ప్లేస్లో రోడ్ల నుంచి పోవడం వల్ల కూడా ఎక్కువ డ్యామేజెస్ మనకి జరగడం జరిగింది మరి ఈరోజు చేగుంట మండలంలో కూడా మరి అనంతసాగర్ విలేజ్లో మనకి ఫుల్లీ డ్యామేజ్డ్ హౌజెస్ పార్షల్లీ డ్యామేజ్డ్ హౌజెస్ ఉంటే అవి కూడా విజిట్ చేయడం జరిగింది మరి ఇక్కడ కూడా ఇప్పుడు కూడా రోడ్ మొత్తం సగం వరకు కట్ ఆఫ్ అయిపోయింది టోటల్గా సో మరి ఇటువంటి డ్యామేజెస్ అంతా హవేలిగన్పూర్ శంకరంపేట రామయంపేట నిజాంపేట సో ఇక్కడ చేగుంట ఈ మండలాలంతా అంతా ఎక్కువ పెద్ద ఎత్తున డ్యామేజెస్ జరిగినాయి కాబట్టి ఆన్రబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మరి ఆర్ఎండ్బి పిఆర్ ఇరిగేషను సో అన్ని డిపార్ట్మెంట్స్ ఎక్కడెక్కడైతే మనకు నష్టం జరిగిందో వాటి అన్నిటిది కూడా మొత్తం మనము ఎస్టిమేట్స్ అవన్నీ కూడా వేయడం జరిగింది సో పర్మనెంట్ రీస్టోరేషన్కి ఎంతైతే ఖర్చు అవుతుందో అంతా కూడా ప్రభుత్వానికి పంపించడం జరిగింది మరి సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఇప్పుడు ఇమీడియట్గా టెంపరీ రీస్టోరేషన్ వర్క్స్ అంతా కూడా టేకప్ చేయమని చెప్పడం జరిగింది ఆల్మోస్ట్ జిల్లాలో ప్రతి దగ్గర ఎక్కడెక్కడైతే రోడ్స్ కట్ ఆఫ్ అయిపోయి విలేజర్స్ ఇబ్బంది ఉన్నారో అవన్నీ కూడా టెంపరీ రీస్టోరేషన్ వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసి కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది ఎక్కడైతే ఇంకా మనకి పెద్ద ఎత్తున కొద్దిగా వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇంకొక మూడు నాలుగు రోజులల్లో అవన్నీ కూడా కంప్లీట్ చేసి మొత్తం ట్రాఫిక్ అంతా కూడా పునరుద్ధరించడం జరుగుతుంది సో అదేవిధంగా హౌస్ డ్యామేజెస్ కూడా సుమారుగా పార్షల్లీ డ్యామేజెస్ ఒక వెయ్యి వర్క్ మన జిల్లా వ్యాప్తంగా ఒక ఫైవ్ ప్లేసెస్లో మనకి ఫుల్లీ డ్యామేజ్డ్ హౌసెస్ ఉన్నాయి మరి వాళ్ళకు కూడా ప్రభుత్వ తరఫున కంపెన్సేషన్ ఏదైతే రావాలనో అవన్నీ కూడా కంపెన్సేషన్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ రోడ్స్ మళ్ళా తర్వాత ఇరిగేషన్కి సంబంధించిన ట్యాంక్స్ ఏవైతే బ్రీచ్ అయినో మరి వాటికి కూడా ఎస్టిమేషన్స్ వేసేసి ఆ ట్యాంక్లకు కూడా మరమ్మతులు అవన్నీ కూడా తొందరగా చర్యలకు చేసి మళ్ళీ అవి ఇంతకు ముందులాగానే సహజ సిద్ధంగా ఏర్పడే విధంగా చేయడం జరుగుతుంది అదేవిధంగా ఫ్యూచర్లో కూడా మనం తట్టుకునే విధంగా అంటే మొన్న వచ్చిన వరద ఏంటంటే ఒక నలభై యాభై ఏళ్ళలో ఎవరు కూడా చూడలేదు అనేసి చెప్తా ఉన్నారు చాలా మండలాల మరి ఇటువంటి పెద్ద ఎత్తున వరద వచ్చినా కానీ కూడా దాన్ని తట్టుకునే విధంగా మరి మన కల్వర్స్ బ్రిడ్జెస్ కాజ్వేస్ ఇవన్నీ కూడా ఇంకా హైట్ పెంచేయవలసిన ఛాన్సెస్ ఎక్కడెక్కడైతే అవసరమైతే అవన్నీ కూడా డిపార్ట్మెంట్స్ అంతా కూడా మొత్తము ఎస్టిమైజ్ చేస్తూ ఉన్నారు దాని ప్రకారంగా వాటన్నిటిని కూడా పెంచి సో శాశ్వత పరిష్కారం వచ్చే దిశగా కూడా మనము చేయడం జరుగుతుంది ప్రజలందరూ కూడా ఇంకా కొద్దిగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది సో ఎందుకంటే ఈ వర్షాలు మొత్తం తగ్గిపోలేదు మరి రానున్న రోజులలో సెప్టెంబర్లో కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఇంకా కూడా ఉంది కాబట్టి ఎప్పుడెప్పుడైతే వర్షాలు పడుతూ ఉంటాయి సో ఈ చెరువులన్నీ అలుగులు పారుతూ ఉంటాయో సో దయచేసి అటువంటి టైంలో ప్రజలు ఎవరు కూడా బయటికి రాకుండా అత్యవసరమైతే తప్ప బయటికి రాకుండా ఉన్నట్టయితే మనము ఈ ఈ ప్రవాహంలో కొట్టుకుపోయి చనిపోవడం అనేది కూడా జరిగే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి దాన్ని అరికట్టడానికి వీలు ఉంటుంది సో ప్రజలందరూ కూడా స్వయ నియంత్రణ పాటించాలనేసి కూడా కోరుకుంటూ మళ్ళీ మనకి ఇప్పుడు సీజనల్ వ్యాధులు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సో అందరూ కూడా వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ మళ్ళీ అదేవిధంగా వాళ్ళ పరిసరాలు చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాలు కూడా శుభ్రంగా ఉంచుకున్నట్టయితే నీళ్లు లేకుండా ఉంచుకున్నట్టయితే డెంగ్యూ మలేరియా చికెన్ యునియా లాంటి వ్యాధులు రాకుండా కూడా ఉంటుంది మరి రేపటి నుంచి మన జిల్లా వ్యాప్తంగా కూడా స్పెషల్ శానిటేషన్ ఒక వారం పాటు కూడా మనం స్టార్ట్ పెడతా ఉన్నాం సో ఈ వారం పాటు కూడా పంచాయత్ సెక్రటరీస్ మళ్ళీ ఆశాసు ఏఎంస్ వీళ్ళు కూడా ఇంటింటికి తిరిగి ఫీవర్ సర్వే చేయడము అదేవిధంగా ఎక్కడైనా నీళ్ళు నిల్వ ఉంటాయో అవన్నీ కూడా లేకుండా చూసుకోవడము జ్వరాలు ఏమైనా ఉంటే కూడా దాని మీద తక్షణ చర్యలు తీసుకోవడానికి ఒక వారం పాటు